హాయ్ అండి, నమస్తే, good afternoon, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో లేటెస్ట్ అప్డేట్ ప్రకారం బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటని తెలుసుకోవాలనుకుంటున్నారా? లేదు అంటే బంగారం వెండి ధరలు తగ్గితే బంగారం వెండి కొనాలి అని అనుకుంటున్నారా? అయితే మీ అందరికీ కూడా ఒక బ్యాడ్ న్యూస్ అనమాట. అదేమంటే లేటెస్ట్ అప్డేట్ ప్రకారం చూసినట్టయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు అనేవి మరలా పెరిగిపోయాయి. అయితే ఎంతవరకు పెరిగాయి, ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. అయితే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి ఈ రోజు లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు యాజ్ యూజువల్గా నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నా, లేదు అంటే ఇంకా మన ఛానల్ని కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక రెగ్యులర్గా ఇలా gold and silver prices updates కోసం, ఇంకా లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంక ఈ రోజుటి బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి పదివేల రెండు వందల ఎనభై రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర ఎనభై రెండు వేల రెండు వందల నలభై రూపాయలు ఉంటే, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి ఒక లక్ష రెండు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, ఈ రోజుటి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు అనమాట ఇవి. ఇంకా మనం ఇరవై నాలుగు క్యారెట్లు కనుక చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి పదకొండు వేల రెండు వందల పదిహేను రూపాయలు ఉంటే, ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర వచ్చి రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ఎనభై తొమ్మిది వేల ఏడు వందల ఇరవై రూపాయలు అయితే ఉంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పన్నెండు వేల నూట యాభై నూట యాభై రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే బంగారం ధరలో మనకి పెరుగుదల అనేది కనిపిస్తుంది. ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ పైన మనకి డెబ్బై ఐదు రూపాయలు పెరిగితే, ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రామ్ పైన మనకి రోజు ఎనభై రెండు రూపాయలు అయితే పెరిగిందనమాట. ఇంకా బంగారం ధరలు ఎంతవరకు పెరిగాయో చూసాం కదా, ఇంకా వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష నలభై ఐదు వేలు అయితే ఉందన్నమాట. నిన్నటికి రోజుకి ఒక కేజీ వెండి పైన మనకి రెండు వేల రూపాయలు అయితే పెరిగింది. ఓవరాల్గా మనం ఈ రెండు రాష్ట్రాల్లో చూసినట్టయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు అనేవి పెరిగాయి. ఫ్రెండ్స్, చూసారు కదా, ఇవన్నమాట ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.